Welcome to STAR4TV news. కరీంనగర్‌లో న్యాయవాదుల దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ జయంతి సందర్భంగా బుధవారం దేశవ్యాప్తంగా న్యాయవాదుల దినోత్సవాన్ని నిర్వహించారు. న్యాయ వ్యవస్థ బలోపేతానికి, సమాజంలో శాంతి భద్రతలకు న్యాయవాదులు పోషించే పాత్ర అపురూపమని వక్తలు పేర్కొన్నారు. ప్రజా సమస్యలకు న్యాయపరమైన పరిష్కారాలు అందిస్తూ సమాజ అభివృద్ధికి దిక్సూచిగా కొనసాగుతున్నారని తెలిపారు. కరీంనగర్ కోర్టు ఆవరణలో విద్యార్థులు, న్యాయవాదులు కలిసి దినోత్సవాన్ని ప్రత్యేకంగా జరుపుకున్నారు.
నమస్తే అండి. We are from Karimnagar Bar Association, Lady Advocates Board నుంచి మాట్లాడుతున్నాము. టుడే బాబు రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినం పురస్కరించుకొని, మరి అండ్ అడ్వకేట్స్ డే సెలబ్రేషన్ ప్రకారం సెలబ్రేషన్ చేసుకుంటూ యాన్యువల్ స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అందరం పార్టిసిపేట్ చేసాము. సంతోషంగా ఇవాళ ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నందుకు మీ అందరం హ్యాపీగా ఉన్నాం.
ఫోన్ అందరు
అందరికీ నమస్కారం. మేము కరీంనగర్ లేడీ అడ్వకేట్స్ని. నేను లేడీ రిప్రజెంటేటివ్ మాట్లాడుతున్నాను కరీంనగర్ బార్ అసోసియేషన్ నుండి. ఈరోజు భారత రాష్ట్రపతి, భారత రత్న డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మేము యాన్యువల్ డే జరుపుకుంటున్నాము. అడ్వకేట్స్ డే కూడా జరుపుకున్నాము. ఈ సందర్భంగా మేము సంతోషంగా అడ్వకేట్స్ అందరూ స్పోర్ట్స్ కండక్ట్ చేసుకొని చాలా సంతోషంగా గడిపినాము. మేము అందరము బాబు రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినోత్సవం సందర్భంగా చాలా బాగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు కరీంనగర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జాతీయ న్యాయవాదుల దినోత్సవానికి విచ్చేసిన సీనియర్, జూనియర్ న్యాయవాదులకు, అదేవిధంగా మహిళా న్యాయవాదులందరూ కూడా, న్యాయమూర్తులందరూ కూడా పేరు పేరున కరీంనగర్ బార్ అసోసియేషన్ పక్షాన హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియపరచుకోవడం కాకుండా యావత్ సమాజానికి న్యాయవాదుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఇది కరీంనగర్ జిల్లా విప్లవ జిల్లా, ఈ యొక్క జిల్లా నుండి మొదటిసారిగా మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క న్యాయవాద దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇది గర్వకారణం, సంతోషకరణం. లింగపల్లి నాగరాజు, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు.